హాయ్ అండి, welcome back to Niharika home vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ మార్నింగే పిల్లలకు లంచ్ బాక్స్ లంచ్ బాక్స్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బియ్యం కడిగి పెడుతున్నానండి. పిల్లలకు లంచ్ బాక్స్ కోసం అదేమంటారు బిస్మిల్లా బాత్ చేస్తున్నానండి. దానికోసం ఫస్ట్ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అదే గ్లాసు హాఫ్ కందిపప్పు తీసుకున్నానండి. అవి రెండు మంచిగా కడిగేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, మళ్ళీ వచ్చేసి కారం, కొంచెం ఆయిల్, ఇంకా కొంచెం ఒకటి క్యారెట్ వేసానండి, కారం, ఇప్పుడు వచ్చేసి ఆయిల్. బాగుంటుందండి బిస్మిల్లా బాత్ వచ్చేసి. ఒకటి క్యారెట్ వేసానండి చిన్నగా కట్ చేసుకొని. మీ దగ్గర ఇంకా బీనీస్ కాయ బీనీస్ ఉంటుంది కదండి, అది వేసినా బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి ఒక టమాటా కూడా యాడ్ చేశాను. మీ దగ్గర ఇంకా వేరే వెజిటేబుల్, బీనీస్, క్యాప్సికమ్ ఇలా ఉంటే యాడ్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత మూత పెట్టేసుకున్నాను. ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. కాకపోతే కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. మా ఇంట్లో మెత్తగా అంత తినరండి. కాకపోతే నేను కొంచెం పలుకు మీదనే వండుతాను. కాకపోతే బిస్మిల్లా బాత్ వచ్చేసి కొంచెం మెత్తగా ఉండాలి. మరొక సైడ్ వచ్చేసి నేను ఇన్స్టెంట్ పులిహోర చేస్తున్నానండి. lemon rice ఉంటుంది కదా, అది బాగుంటుంది. మీకు చూపించాను కదా స్టార్టింగ్లో. అది instant lemon rice అండి, చాలా బాగుంటుంది. ఎంటీఆర్ది వాళ్ళది. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏమంటారు instant lemon rice తింటా అన్నారు. ఇక్కడ అదే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ కోసం బిస్మిల్లా బాత్ అండి. ఈ పొడి ఏం లేదండి, lemon rice కొంచెం ఆయిల్ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఆయిల్ పోసుకొని మన ఇన్స్టెంట్ పౌడర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ఒక four to five minutes లో ఫ్లేమ్లో ఆ మసాలాను ఫ్రై చేసుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్న రైస్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకొక సైడ్ ఏమో అది అయిపోయిందండి. తర్వాత షార్ట్ బ్రేక్ ఉంటుంది కదండి స్కూల్లో, దానికోసం అని చెప్పేసి ఒక్కొక్క దోశ కట్టేశానండి.
మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియోస్ పెడితే మీ దాకా చేరుతుందండి. ఫస్ట్ మీకే వీడియో అందుతుందండి. కాబట్టి ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ దోశ ఒక్కొక్కటే పెట్టానండి దోశ. ఇప్పుడు ఈ దోశలోకి మైనస్ పెడుతున్నానండి, వెజ్ మైనస్. కుక్కర్ కూడా మూడు విజిల్స్ అయిపోయిందండి. ఇలాగా మైనస్ పెట్టేసి మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేస్తున్నానండి. స్ప్రెడ్ చేసిన తర్వాత రోల్స్ లాగా పెట్టేస్తాను. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? లైక్ చేయడం కూడా మర్చిపోకండి. బిస్మిల్లా బాత్ అనేది మనకు ఇంకా వెజిటేబుల్ యాడ్ చేస్తే ఇంకా టేస్టీగా బాగుంటుందండి. ఇలా పిల్లల లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకు ఈజీగా తినేయచ్చు, మనకు సపరేట్ కర్రీ కూడా పెట్టనవసరం లేదండి. బాగుంటుందండి బిస్మిల్లా బాత్. కాకపోతే మెత్తగా చేస్తే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇంట్లో ఎవరు తినరని నేను కొంచెం పలుకు మీదనే చేస్తానండి. ఇక్కడ రో ఏమంటారు టిఫిన్ బాక్స్లో పెట్టేశానండి. రోల్ లెక్క చేసి హాఫ్ కట్ చేసి బాక్స్లో ప్యాక్ చేశాను. ఇప్పుడు బిస్మిల్లా బాత్ కోసం పోపు పెడుతున్నానండి. బిస్మిల్లా బాతు మనము ఆయిల్తో పెట్టడం కన్నా నెయ్యితో పెడితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పోపులో వచ్చేసి జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు, మళ్ళీ వచ్చేసి మీకు నచ్చితే కాజు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నాకు అంతగా నచ్చదు, పిల్లలు కూడా తినరండి కాజు. ఇలా పోపులో యాడ్ చేయడం వల్ల స్వీట్లో తింటాం కానీ ఇలా రైస్లో పోపులో నా మాకు నచ్చదండి ఎందుకు. తర్వాత ఎండుమిరపకాయలు, మళ్ళీ వచ్చేసి కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇలా నేను కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే అలాగే వేయడం వల్ల పిల్లలు పక్కన పెట్టేస్తారు కదా. మనకు కరివేపాకులో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి, అందుకే పిల్లలు వేస్ట్ చేస్తున్నారని చెప్పేసి నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని పోపులో యాడ్ చేసుకుంటాను. అప్పుడు అన్నంతో పాటు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి తినేస్తారు. తర్వాత కొంచెం ఇంగువ, ఇంగువ అయితే మస్ట్ అండ్ should అండి, ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. తర్వాత మరొక సైడు చూసారు కదండి రైసు, దాంట్లో నేను బిస్మిల్లా బాత్ పౌడర్ దొరుకుతుందండి ఇన్స్టెంట్గా. నేను స్మార్ట్ బజార్లో కొన్నానండి లాస్ట్ టైం, మీకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు మనము ఎంతైతే కారం తినగలుగుతామో మన తగ్గట్టు యాడ్ చేసుకోండి. పౌడర్ వచ్చేసి పౌడర్ చాలా స్పైసీగా ఉంటుందండి బిస్మిల్లా బాత్ పౌడర్ వచ్చేసి, కాబట్టి కొంచెం చూసుకుంటూ యాడ్ చేసుకోండి. తర్వాత మనము కొంచెం వాటరు యాడ్ చేసుకోవాలండి. ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అంతా మగ్గిపోతుందండి, ఏమంటారు గట్టిగా అయిపోతుందండి రైస్ వచ్చేసి. తర్వాత మనకు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బిస్మిల్లా బాత్ పౌడర్, కొంచెం సాల్ట్, మనకు ఎంత లిక్విడ్ లెక్క ఉంటే అంత బాగుంటుందండి బిస్మిల్లా బాత్ వచ్చేసి. కరెక్ట్గా చెప్పాలంటే సాంబార్ రైస్ ఉంటుంది కదండి, యాజ్ it is అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పోపులో వచ్చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. బిస్మిల్లా బాత్ వేడి మీద మనకు కొంచెం లిక్విడ్ టైప్ లెక్కనే ఉండాలండి. కొంచెం చల్లగారి చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది రైస్ వచ్చేసి. కాబట్టి మనకు లిక్విడ్ లెక్కనే ఉంటేనే మనకు చల్లగిన తర్వాత కూడా అట్లాగే ఉంటుందండి. చూడండి, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి మీకు కూడా నచ్చుతుంది. పిల్లలకైతే బెస్ట్ ఆప్షన్ అండి. టిఫిన్ బాక్స్లకైతే పిల్లలే కాదండి, మనము పెద్దవాళ్ళు కూడా మనకు బాక్స్లో కూడా కట్టుకోవచ్చండి. అంటే జాబ్లకు వెళ్ళే వాళ్ళైనా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా, ఇలా స్కూల్ స్టూడెంట్స్ అయినా చాలా టేస్టీగా ఉంటుందండి. చెప్పాను కదా, పోపు మాత్రం నేను ఆయిల్లో పోపు పెట్టడం కన్నా నెయ్యితో పెట్టుకుంటే అద్దరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను నెయ్యితో కూడా ట్రై చేశానండి చాలాసార్లు, కాకపోతే ప్రజెంట్ ఇంట్లో నెయ్యి అయిపోయిందండి, అందుకే నేను ఆయిల్తో పెట్టాను. ఇదిగోండి, నేను కొంచెంగా చిన్నగా గంటతోటి స్మాష్ చేస్తున్నాను. మీకు ఒకవేళ మెత్తగా కావాలంటే ఒక విజిల్ ఎక్కువ పెట్టుకోండి. ఇదిగోండి, మెత్తగా బిస్మిల్లా బాత్ అనేది కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ఒక విజిల్ ఎక్స్ట్రా పెట్టుకోండి, అప్పుడు మెత్తగా అయిపోతుంది. నేను గంటతోటి మామూలుగా స్మాష్ చేస్తున్నాను. పిల్లలకు lemon rice కూడా ఇచ్చేసానండి, వాళ్ళు తింటున్నారు. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వచ్చారండి. ఇప్పుడు పిల్లలకి ఇచ్చేసానండి, వాళ్ళు స్కూల్ కూడా వెళ్ళిపోయారు. లంచ్ బాక్స్ ఇచ్చేసాను. తర్వాత పిల్లలు వెళ్ళ వెళ్ళగానే నేను ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదండి, క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది కదా, అదంతా వర్క్ అయిపోయిన తర్వాత బయట ఫ్రైడే రోజు లాగండి ఇది, బయట కమలం ముగ్గు కూడా వేశానండి ఫ్రైడే రోజు.
హాయ్ అండి, welcome back to Niharika home vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇవాళ ఫ్రైడే కదండి, పూజ కూడా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి వంట చేయాలి. ఈరోజు వంట వచ్చేసి కాకరకాయ పులుసు చేస్తున్నానండి. పూర్తిగా నా స్టైల్ అండి. చూడండి, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, నైట్ వరకు కంటిన్యూ అవుతుంది. ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్ అంతా అయిపోయిందండి, వంట ఒకటి చేస్తే అయిపోతుంది.
మా ఏరియాలో వర్షం పడుతుందండి, ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది వర్షం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రైడే రోజు నేను ఖచ్చితంగా కమలం ముగ్గే వేస్తానండి. ఇక్కడ తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించేశాను, నైవేద్యం పెట్టానండి. ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం పదండి. బయట కూడా వర్షం స్టార్ట్ అవుతు స్టార్ట్ అయిందండి, చాలా మొగ్గులు పట్టేసింది. చెప్పాను కదా ఈరోజు నేను కాకరకాయ పులుసు చేస్తున్నానండి. దాని ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ కడాయి పెట్టేసుకోవాలండి. ఈ స్టీల్ కడాయి అయితే చాలా బాగుందండి. నేను ఇది స్మార్ట్ బజార్లో కొన్నాను కదా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, చాలా బాగుందండి, అస్సలు మాడట్లేదు. నేను డైలీ కుకింగ్ ఇందులోనే చేస్తున్నానండి. స్టీల్ది చాలా వెయిట్ కూడా ఉందండి. ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను చూసేయండి. కడాయి పెట్టేసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్, జీలకర్ర ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆనియన్ కా సారీ టమాటా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత టమాటా కొంచెం సాఫ్ట్ అవుతుంది కదండి, ఆ టైంలో మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒకటి కట్ చేయలేదండి, మర్చిపోయాను, అందుకే తీసి పక్కన పెట్టి మళ్ళీ కట్ చేసి యాడ్ చేసుకున్నానులేండి. ఇలాగా మనం లో ఫ్లేమ్లో కాకరకాయలు వేసిన తర్వాత కలుపుతూ ఉండాలండి. ఆయిల్లో కాకరకాయ ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దాంట్లో కారం, పసుపు, మళ్ళీ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, మళ్ళా నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి ఖచ్చితంగా యాడ్ చేయండి ఫ్రెండ్స్, మనకు చేదు అనేది కొంచెం తగ్గుతుంది. మళ్ళా పులుసు కూడా కొంచెం లిక్విడ్ టైప్ లెక్క కాకుండా గుజ్జు లెక్క వస్తుంది. నేను నువ్వుల పొడి ఎప్పుడైనా ఎక్కువ చేసి పెట్టుకుంటానండి. ఇలా కర్రీస్లో వాడుతూ ఉంటాను. కాకరకాయ పులుసులో, కాకరకాయ వేపుడులో, బెండకాయ పులుసులో, చామగడ్డ పులుసులో ఇలా వాడుతూ ఉంటాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏం లేదండి, మామూలుగా ఫ్రై చేసుకొని పౌడర్ లెక్క చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను నువ్వులని. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఇప్పుడు పులుసు యాడ్ చేస్తున్నాను, చింత చింతపండు పులుసు. నాకు కాకరకాయ పులుసు అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నంలో కాకరకాయ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ పులుపు పులుపుకు తగ్గట్టు పులుపు తగ్గట్టు మనము యాడ్ చేసుకోవాలి చింతపండు పులుసుని. మీరు ఎంతైతే తింటారో అంత యాడ్ చేసుకోవాలి. పులుసు అంతా పోసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మసులుతుందండి. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా. మళ్ళా ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కొంచెం టూ త్రీ డేస్ వీడియోస్ అండి, బ్యాక్ వీడియోస్. నేను ప్రజెంట్ మీకు కొత్త వ్లాగ్స్ షేర్ చేస్తానండి. పాత వీడియోస్ ఒక రెండు ఉన్నాయి, అవి తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ మీకు కొత్త వ్లాగ్స్ పెడతానండి. ఎందుకంటే మేము సాటర్డే రోజు టూర్కి వెళ్తున్నామండి. దానికి మనము టూర్కి వెళ్ళే ముందు ప్రిపరేషన్స్ ఉంటాయి కదండి, అవి ఎలా చేసుకుంటాను ఏంది అనేది మీకు షేర్ చేస్తానండి. మీకు మేబీ యూస్ కావచ్చు, అందుకే పాత వీడియోస్ తర్వాత మీకు పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ కొత్త వ్లాగ్స్ పెడతాను. ఫ్రైడే రోజు నేను షీర్ కుర్మా చేశానండి. లాస్ట్ టైం చేసినప్పుడు కొంచెం తక్కువ చేశానండి, మా వారికి సరిపోలేదు, అందుకే ఈసారి మళ్ళీ అదే చేస్తానండి, అదే చేశానండి ఫ్రైడే రోజు. ఓకేనా అండి, మీకు అర్థమవుతుంది అర్థమైంది అనుకుంటున్నాను. మేము సాటర్డే రోజు టూర్కి వెళ్తున్నాము. ఏ టూర్కు ఏంది అనేది మీరు వ్లాగ్స్ చూస్తుండండి, మీకు అర్థమవుతుంది. మీకు ముందు ముందు వ్లాగ్స్లో నేను చెప్తాను. ఇక్కడ చూసారండి, నేను వంట చేసే లోపల వర్షం కూడా ఎక్కువైపోయింది. పిల్లలు కూడా వచ్చే టైం అవుతుందండి, ఎలా వస్తారో ఏంటో. పులుసు కూడా రెడీ అయిపోయిందండి. నచ్చిందా అండి మీకు నా స్టైల్లో? మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశానండి. ఇక్కడ పిల్లలకు హోంవర్క్స్ చేయించడం స్టార్ట్ చేశాను. ఇక్కడ స్కూల్లో జరిగిన విశేషాలన్నీ చెప్తారండి. బ్యాగు కొత్తదండి. Last time bag last year bag మంచిగానే ఉండేనండి, కానీ పిల్లలు అస్సలు ఊరుకోలేరండి. పాత బ్యాగేనా అని వాళ్ళ నాన్నని బాగా సతాయించారు. ఇద్దరికి కొత్త బ్యాగులు కొన్నామండి. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఒక్కసారి బ్యాగ్ బ్యాగ్ కొంటే టూ త్రీ ఇయర్స్ వాడేవాళ్ళమండి. కానీ పిల్లలు ఇప్పుడు అలా వాడతలేరు కదండి. తర్వాత చాయ్ తాగిన తర్వాత కొంచెం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత నేను ఇది ఫేస్ సిరం అప్లై అప్లై చేస్తున్నానండి. ఈ సిరం చాలా బాగుందండి. ప్రజెంట్ ఒక నేను వన్ వీక్ ఎయిట్ డేస్ అవుతుంది అనుకుంటానండి. గుడ్ వైబ్స్ వాళ్ళదండి, చాలా బాగుంది.
ఇక్కడ మా నిత్య షూట్ చేస్తుందండి. సిరం చూపించవా అని మా నిత్య ఫోన్ తెచ్చుకొని షూట్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఎలా తయారవుతున్నా ఏంది అని మొత్తం తనే షూట్ చేసిందండి. అమ్మ స్మైలీ అమ్మ, నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను అని చెప్తుంది నాకు. అందుకే నేను చిన్నగా స్మైల్ చేశాను. రేపటి నుంచి మీకు కొత్త వ్లాగ్స్ అంటే ఫ్రెష్ వ్లాగ్స్ వస్తాయండి, సరేనా? ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరికన్నా యూజ్ కావచ్చు. అంటే టూర్కి వెళ్ళే ముందు ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి, బ్యాగు ఎలా సర్దుకో సర్దుకోవడం అనేది నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? పువ్వులు నేనే అల్లుకున్నానండి, రీసెంట్గా నేర్చుకున్నాను పువ్వులు అల్లడం. ఇదిగోండి మా నిత్య ఇప్పటిదాకా తీసిందండి. ఇంట్లో బట్టలు ఎండేయడం స్టార్ట్ అయ్యాయండి. బయట వర్షం పడుతుంది కదా, ఇంట్లోనే బట్టలు అక్కడక్కడ ఎండేసానండి. బాగుందండి. గుడ్ వైబ్స్ వాళ్ళది ఫేస్ సిరం చాలా నచ్చింది, బాగుందండి. మా నిత్య కూడా ఛానల్ ఉందండి, క్యూట్ నిత్య అని కొట్టండి. తను కూడా షార్ట్స్ చేస్తుంది నిత్య. చూసి తన ఛానల్ కూడా తన షార్ట్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యూట్ నిత్య అని ఉంటుందండి. ఇక్కడ నేను మేము ఇలా ఫ్రెష్ ఏమంటారు ఫ్రెష్ అవుతుంటే వాళ్ళ నాన్న వచ్చారండి. కేక్ తీసుకొచ్చారు, పేస్ట్రీసు. ఇది వెల్వేట్ అంటారు కదండి, వెల్వేట్ పేస్ట్రీ అని ఏదో అంటారు కదా. అందరికీ నలుగురికి ఒక్కొక్క పీసు తీసుకొచ్చారండి మా వారు. తర్వాత నైట్ డిన్నర్ చేసిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే కొంచెం మార్నింగ్ లేసంగానే వర్క్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. నైట్ అంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. స్వీట్ వచ్చేసి మా వారికి పెట్టాలి. కొన్ని పాలు కూడా ఉన్నాయండి, వేడి చేసి పెట్టేశాను. ఆల్మోస్ట్ కిచెన్లో వర్క్ అంతా అయిపోయిందండి. బయట వర్షం పడుతున్నా ఇంట్లో చాలా వేడి అనిపిస్తుందండి. అంతేనండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసాను. చూడండి టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ వస్తానండి, ఫ్రెష్ వ్లాగ్తో. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. మేము ఏ టూర్కి వెళ్తున్నాం అనేది చెప్తాను. ముందు ముందు వ్లాగ్స్ మంచిగా వస్తాయి, ఓకేనా ఫ్రెండ్స్? చూసి సపోర్ట్ చేయండి. అంతేనండి, లైట్ బంద్ చేశాను. ఇక్కడ ఫిష్ కూడా ఫుడ్ వే ఫుడ్ వేసారండి మా వారు. డైలీ వేస్తామండి నైట్.
ఫుడ్ వేసాగానే అవన్నీ పైనకి వస్తాయండి ఫిష్లు. మేము కొన్నప్పుడు ఇవన్నీ చిన్నగా ఉండేనండి, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. నాకు చాలా ఇష్టం అండి ఫిష్ పాట్. అంతేనండి, మళ్ళా ఉంటాను, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి Niharika home vlogs. Bye అండి, take care, have a nice day, good night.